మాట ఇచ్చాడు జగనన్న, మడమ తిప్పాడు జగనన్న. మాట ఇచ్చాడు జగనన్న, మడమ తిప్పాడు జగనన్న. మాట ఇచ్చాడు జగనన్న, మడమ తిప్పాడు జగనన్న. మాట ఇచ్చాడు జగనన్న, మడమ తిప్పాడు జగనన్న.
మాట ఇచ్చాడు జగనన్న, మడిమ తిప్పాడు జగనన్న నినాదంతో అల్లూరి జిల్లా కేంద్రాన్ని అంగన్వాడీలు హోరెత్తించారు. అంగన్వాడీల సమస్యల పరిష్కారానికే డిసెంబర్ పన్నెండవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరవధిక సమ్మె జిల్లా కలెక్టర్ల ముట్టడితో ఉగ్రరూపం దాల్చింది. జిల్లా కేంద్రం పాడేరులో అంగన్వాడీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా కలెక్టరేట్ వద్ద గ్రామ సచివాలయ మహిళా పోలీసులతో భారీ ఎత్తున భద్రత ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అంగన్వాడీల డిమాండ్లు పరిష్కరించామని ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుందని, మా డిమాండ్లు పరిష్కరిస్తే ఎండనక వాననక చలిలో ఎందుకు ఆందోళన చేస్తామని ప్రశ్నించారు. అదేవిధంగా ఐదవ తేదీ నుండి విధుల్లో చేరకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. మమ్మల్ని ఇళ్లకు పంపడం కాదు, మరో మూడు నెలల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పరిమితం చేస్తామని హెచ్చరించారు. అంగన్వాడీలు ఆట బొమ్మలు కాదు, ఆది పరాశక్తులు అను జగన్ తెలుసుకోవాలని హెచ్చరించారు.
జిల్లా అధ్యక్షురాలు నేను. ఈ రోజు తోటి మేము సమ్మె చేసి ఇరవై మూడో రోజుకి వచ్చిందని మేము ఇరవై మూడో రోజుకి సమ్మెలో కూర్చో కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము ఈ రోజు. అయితే మేము న్యాయమైన డిమాండ్స్ మేము అడుగుతున్నాము. కొంత మా కోరిక లేదు కోరట్లేదని ప్రభుత్వానికి కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. మేము పని చేసేదానికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము అడుగుతున్నాము. ప్రభుత్వానికి గ్రాడ్యుటీ ఇవ్వాలని అడుగుతున్నాము. సుప్రీంకోర్టు ఏ రీతిగా అయితే తీర్పునిచ్చిందో అదే తీర్పుని మేము ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. అలాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్గా మార్చాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. మెయిన్ వర్కర్లు ఎలా అయితే డ్యూటీ చేస్తున్నారో మినీ వర్కర్లు కూడా సేమ్ అలాగే చేస్తున్నారు. కాబట్టి మినీ వర్కర్లు కూడా మెయిన్ వర్కర్లు వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాము. అలాగే కనీసము మనకు ఎలాంటి ఎఫ్ఆర్ఎస్ అని వచ్చింది. ఎఫ్ఆర్ఎస్ అని మూడు రకాలుగా ఇచ్చారు. ఎఫ్ఆర్ఎస్ చేయాలని అంటున్నారు, ఒక పక్క ప్రీ స్కూల్ ని బలోపేతం చేయాలంటున్నారు, లేదా ఎఫ్ఆర్ఎస్ అయినా ఆపాలి. ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఎఫ్ఆర్ఎస్ అయినా ఆపాలి. మాకు మూడు ఎఫ్ఆర్ఎస్ తీసి ఒక యాప్ ఒక ఎఫ్ఆర్ఎస్ ఒక యాప్ కింద మాకు ఇవ్వాలని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు ప్రభుత్వము తప్పుడు ప్రచా ప్రచారాలు చేస్తుంది. మేము పదకొండు డిమాండ్స్ పెడితే పదకొండు డిమాండ్స్ అన్ని మేము నెరవేర్చాము. అయినా సరే అంగన్వాడీ టీచర్స్ ఏమాత్రం సమ్మెని విరమించుకోవట్లేదని అంటున్నారు. పదకొండు డిమాండ్స్ మాకు పరిష్కరిస్తే మేము ఎందుకంటే సమ్మెలో మేము కూర్చుంటాము? ఎండ అనక వాన అనక చలి అనక ఎందుకు కూర్చుని ఉంటాం? ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. మాకు ఐదో తారీఖు నుండి హెచ్చరిస్తున్నారు. ఐదో తారీఖు నుండి మీరు డ్యూటీలోకి వెళ్ళకపోతే మీ మధ్య మేము మీ మీపై మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మా అంగన్వాడీ వాళ్ళ పైన చర్య తీసుకోవడం కాదు, మేము చూపిస్తాము ఐదో తారీఖున తర్వాత.
మూడు నెలలు ఉందండి, ఇంకా మూడు నెలలని అంగన్వాడీ తడాకేయట చూపిస్తాం జగన్ గారికి. మాకు ఇళ్లలో పంపించడం కాదు, మేము జగన్ గారికి కూర్చోబెడతామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ రోజు మాకు భయపెట్టిస్తున్నారు, సెంటర్ తాళాలు చిదగొట్టిస్తున్నారు. ఎన్ని రోజులు సెంటర్ తాళాలు చిదగొట్టిస్తారండి? ఎన్ని రోజులు సచివాలయం స్టాఫ్ తోట ఫీడింగ్ పెట్టిస్తారు? ఒక్క రోజు రెండు రోజులు. ఈ రోజు అంగన్వాడీ హెల్పర్ చేసే డ్యూటీ, ఈ రోజు అంగన్వాడీ టీచర్ చేసే డ్యూటీలు సచివాలయం స్టాఫ్ చేయగలరా? నిన్న కాదు మొన్న వచ్చిన అంగన్వాడీ స్టాఫ్ సచివాలయం స్టాఫ్లను అంతలాగా చేసుకుంటే మేమైతే పాతిక రూపాయల నుండి చేసుకొని వచ్చిన అంగన్వాడీ వాళ్ళు ఎలా మేము సైలెంట్ గా ఉంటాం అనుకుంటున్నారు జగన్ గారు? ఈ రోజు సైలెంట్ గా ఉండేది లేదు. ఆడవాళ్ళంటే ఆట బొమ్మలు అనుకుంటున్నారేమో, ఆడపర శక్తులని తెలుసుకో జగన్ గారు. అంగన్వాడీ వాళ్ళకి ఇళ్లలో కూర్చోబెడతాను, నా మాట వినకపోతే, మీరు భయపడపోతే మీకు మాత్రం నోటీసులు ఇస్తామని భయపెడుతున్నారు. భయపడతారు అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? భయపడేదైతే లేదండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాము, అంగన్వాడీ వాళ్ళతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మూడు నెలల్లో చూపిస్తాం మీకు. ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ వస్తుందండి. ఈ రోజు అంగన్వాడీ టీచర్లు ఒకరు కాదు ఇద్దరు కాదండి, లక్ష పైన మంది ఉన్నాము. ఎంత మంది నన్ను ఇళ్లలో కూర్చోబెడతారు మీరు? మీరు మాకు కూర్చోబెట్టడం కాదు, మీకు కూర్చోబెడతాము. మా కనీస వేతనం పెంచుతే పెంచినట్టు, లేదంటే మా తడాకేట చూపిస్తాము, మా ఆడవాళ్ళ పౌరుత్వం మీకు చూపిస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఎఫ్ఆర్ఎస్ అయినా రద్దు చేయాలి, కనీస వేతనం ఇవ్వాలి, మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలి, కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మేము అంగన్వాడీ వాళ్ళు వచ్చి మాతృ మరణాలు శిశు మరణాలు తగ్గాయి అంటే అది అంగన్వాడీ వల్ల. ఈ రోజు ప్రభుత్వం తెలుసుకోలేకపోతున్నారు. బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు అంగన్వాడీ వాళ్ళకి ఏ పని ఉందమ్మని అంటున్నారు. మా పని మీకు తెలుసా అంటున్నాము బొత్స సత్యనారాయణ గారికి. ఒకసారి అంగన్వాడీ వాళ్ళ పని చూస్తే మీకు తెలుస్తుంది మేము ఎన్ని బాధలు పడుతున్నాం అనేది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మేము ఎన్ని బాధలు పడుతున్నాము. ఒకవైపు మొబైల్ వర్క్ అని అంటున్నారు, ఒకవైపు ఎఫ్ఆర్ఎస్ అంటున్నారు, ఒకవైపు రిజిస్టర్ అంటున్నారు, ఒకవైపు పిల్లల్ని ప్రీ స్కూల్ జరపాలట. ఎలా జరపాల? మాది జరిపేది సాధ్యం కాదు. ప్రీ స్కూల్ బలోపేతం జరగాలంటే ఈ ఎఫ్ఆర్ఎస్లు కానీ లేదంటే వైఎస్ఆర్ యాప్ కానీ పోషన్ ట్రాకర్ అన్ని తీసేసి ఒక యాప్ కింద వాళ్ళకి ఇవ్వాలని ఈ మాట నేను ముగిస్తున్నానండి.
అల్లూరి జిల్లా అల్లూరి జిల్లా పాడేరు కలెక్టర్ ఆఫీసులో ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఇరవై మూడో రోజు చేరింది. ఇరవై మూడో రోజు చేరినా సరే ఈ రోజు ఏవైతే ఆ రాష్ట్ర మంత్రివర్గం మొత్తం చర్చల పేరుతో మొత్తం అంగన్వాడీల్ని మొత్తం పక్కదారి మళ్లించింది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఇరవై మూడు రోజులుగా ఆందోళన చేస్తుంటే ఈ ప్రభుత్వం మొత్తం అణిచేయాలని చెప్పి ఒక పక్క అంగన్వాడీల యొక్క తాళాల్ని బదలు కొట్టాలని చెప్పి చూస్తుంది. ఒక పక్క రేపు ఐదో తారీఖు నుంచి మొత్తం ప్రీ స్కూల్ ఎవరైతే ప్రాథమిక స్కూళ్ళు ఉన్నాయో వాళ్ళని అప్పగించి వాళ్ళని మొత్తాన్ని పక్కదారి మళ్లించాలని చూస్తుంది. అందుకని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నాన్ని అంగన్వాడీలు బెదిరేది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, చేసి అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, గ్రేట్యుటీ ఇవ్వాలి, అలానే మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లు మార్చాలి. అలానే ఇప్పుడు ఏవైతే కొత్త కొత్త యాప్లు తీసుకొస్తున్నారో ఆ యాప్లని వెంటనే ఆపాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఒక పక్క మంత్రివర్గంతో చర్చల పేరుతో మొత్తం అందరినీ పక్కదారి మళ్లించాలని చూస్తుంది. ఈ రోజు అంగన్వాడీలు ఒక్కరు కాదు, ఈ రోజు ట్రేడ్ యూనియన్లు అలానే ప్రజా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఉన్నారు. మేము వాళ్ళకి మద్దతుగా వాళ్ళ యొక్క న్యాయమైన సమస్యల మీద మేము పెద్ద ఎత్తున రేపు రాబోయే కాలంలో ఉద్యమానికి ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.